రేపే bhudhavaram. Repu bhudhavaram రోజున ఒక్క గ్లాసు pasupu నీళ్లు ఒకే ఒక్క mandharam పువ్వుతో ఈ పరిహారం చేయండి. ఇక మీ కష్టాలు దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో పాటు గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. Repu bhudhavaram చాలా మంచి రోజు. bhudhavaram అంటే గణపతికి అలానే స్వామివారికి అంటే కుమారస్వామికి చాలా ఇష్టం. కాబట్టి bhudhavaram రోజున pasupu నీళ్లు mandharam పువ్వుతో ఈ పరిహారం చేయటం వల్ల సమస్త కష్టాలు, పాపాలు, దోషాల నుండి విముక్తిని పొందుతారు. bhudhavaram రోజు గణపతిని ఎర్రని mandharam పూలు అలానే గన్నేరు పూలు, ఎర్రని గులాబీ పూలతో పూజించటం వల్ల దోషాలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. చాలామంది ఆర్థిక రీత్యా బాధపడుతూ ఉంటారు. అంతేకాదు వారు రకరకాల కోరికలు కోరి ఆ కోరికలు నెరవేరట్లేదు అని బాధపడుతూ ఉంటారు. వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా అంటే ఆ మనకు ఏదైతే మంచి రాకుండా ఆపుతుందో ఆ చెడు శక్తి నుండి విముక్తిని పొంది కష్టాలు తొలగిపోయి దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే గనక మర్చిపోకుండా రేపు bhudhavaram రోజున ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీ పాపాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి, కష్టాలు అన్నీ తొలగిపోతాయి, దరిద్రాల నుండి బయటికి వస్తారు. ఇక కష్టాలు అనేవి తొలగిపోవాలి అంటే dabbu మన చేతిలో ఉండాలి. అలా డబ్బుని మనం సంపాదించాలి లేదా సంపాదించిన dabbu వృధాగా ఖర్చు కాకుండా చేతిలో నిలవాలి అంటే ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. మీకు తగిలిన దృష్టి దోషాలు, మీకు తగిలిన చెడు గాలి, మీకు ధనాన్ని రాకుండా ఆపే దుష్ట శక్తుల ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. ఇక సంపాదించే మార్గాలు కూడా కనిపిస్తాయి. అయితే రేపు bhudhavaram గణపతిని తప్పకుండా పూజించాలి. గణపతిని పూజించి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి గణపతికి మర్చిపోకుండా గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి గరిక మాలను సమర్పించాలి. గరిక అలానే అందులోనే గన్నేరు పూలను కలిపి మాలలా తయారు చేసి ఆ మాలను గణపతికి సమర్పించి తమలపాకుని గణపతి ముందు పెట్టి అందులో చిన్నగా pasupu ముద్దను చేసి గణపతి ముందు పెట్టి ఆ pasupu ముద్దకి అలానే గణపతికి రెండింటికి కూడా అక్షంతలు, pasupu, కుంకుమ, గంధాన్ని, పూలని సమర్పించి ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు మనసులో జపించండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క కష్టాలు, దోషాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. pasupu ప్రతి శుభకార్యంలోనూ ఉపయోగిస్తాము. pasupu లేని శుభకార్యం అసలు ఎక్కడా ఎవ్వరూ జరపకపోవచ్చు. pasupu లేని ఇల్లు అంటూ ఉండకపోవచ్చు. భారతదేశంలో అత్యంత గొప్ప ప్రాముఖ్యతను పొందినటువంటి వస్తువులలో పసుపు చాలా ముఖ్యమైనటువంటిది. పసుపు ఒక అద్భుత స్థానాన్ని పొంది ఉంటుంది. మరి అలాంటి పసుపుతో ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అంతేకాదు మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నా తొలగిపోతాయి. పసుపు అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. గురుగ్రహం యొక్క అనుకూలత ఉంటే చాలు జీవితంలో మనం ఖచ్చితంగా ఏదైనా సాధించగలం అనే ఒక నమ్మకం, ధైర్యం అనేది వస్తుంది. ప్రతి మనిషికి ఎన్ని కష్టాలు ఎదురైనా వాటిని తట్టుకొని నిలబడి ఎదిరించి గెలిచేవారే అసలైనటువంటి వీరులుగా పరిగణి అంటే వీరులు అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వారికే అన్నీ తెలుస్తాయి. డబ్బు విలువ తెలుస్తుంది, సమాజంలో ఏ విధంగా నడుచుకోవాలో తెలుస్తుంది. కష్టపడకుండా వచ్చేది ఎక్కువ రోజులు ఉండదు. కాబట్టి అది కష్టంతో కూడుకునేది అయింది. అంటే మనం అన్ని రకాల కష్టాలను చూసి వాటిని ఎదుర్కొని ముందుకు సాగిపోయాము అంటే ఖచ్చితంగా అక్కడ దైవానుగ్రహం ఉంది అని గ్రహించాలి. ఎప్పుడైనా ముందుగా మనకు కొన్ని పరీక్షలు వస్తూ ఉంటాయి. మనం ఏదైనా సాధించాలి అన్నా లేదా ఏదైనా సంపాదించాలి అన్నా కొన్ని రకాల ఘటనలు అంటే సంఘటనలు ఏవైనా సరే అవి కొంచెం క్రిటికల్గా ఉండే కొన్ని రకాల సంఘటనలు ఎదుర్కొనే వెళ్తూ ఉంటాము. అవన్నింటినీ దాటగల ధైర్యం మనకు కావాలి. లేదా మనం ఒక కష్టం రాగానే అక్కడే ఆగిపోయి వదిలేస్తే మనం ఎప్పటికీ జీవితంలో విజయం సాధించలేము. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాబట్టి జీవితంలో కష్టాలను ఎదుర్కొనే ధైర్యం మనకు ముఖ్యం. అలాంటి ధైర్యం ఉన్నవారే దైవానుగ్రహ దైవ అనుగ్రహానికి పాత్రులు అయినవారు. మరి ఆ ధైర్యం మనకు రావాలి. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా వాటిని తట్టుకొని నిలబడి ఎదిరించి విజయాన్ని సాధించే అంత ధైర్యం రావాలి అంటే దైవశక్తి కావాలి. ఆ దైవశక్తి కావాలి అంటే మర్చిపోకుండా రేపు గణపతిని ఈ విధంగా పూజించి పసుపు నీళ్లు మందారం పువ్వుతో ఇలా చేయండి. జాతకంలో దోషాలను తొలగించటానికి పసుపు ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. పసుపు ఔషధ గుణాలలో కూడా ముందందులో ఉంటుంది. ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. పసుపు యాంటీబయాటిక్ కూడా. పసుపు ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు తొలగించుకోవచ్చు. అంతేకాదు పసుపు గ్రహాలను అనుకూలంగా చేస్తుంది, గ్రహ దోషాలను తొలగిస్తుంది. అంతేకాదు పసుపు చెడు క్రిములను తొలగిస్తుంది. పసుపు పాలు తాగటం వల్ల శరీరంలో ఆరోగ్యం, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. పసుపు అన్ని విధాలుగా హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ను ఇస్తుంది. అంతేకాదు మనకు సైన్స్ ప్రకారమే కాదు శాస్త్రపరంగా కూడా పసుపు అనేది ఒక సుమంగళి తత్వానికి చిహ్నంగా చెప్పుకోబడేది.
ప్రతి ఆడపిల్లకి పసుపు కుంకుమ అనేవి చాలా ముఖ్యమైనటువంటివి. ఈ పసుపు కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, సకల దేవతలకి చాలా ఇష్టం. అందుకే మనం ముందుగా పూజలో ఏది ఉన్నా లేకపోయినా పసుపు కుంకుమ తప్పనిసరి ఉంటుంది, ఉండాలి కూడా. ఈ పసుపు కుంక కుంకుమ అనేవి మోక్షాన్ని ఇచ్చేటటువంటివి. ఈ పసుపు కుంకుమతో చేసే ప్రతి పూజలు కూడా ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పనులన్నీ కూడా పూర్తవుతాయి. పసుపు దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి గుణాలను కలిగి ఉన్నటువంటి ఈ పసుపుతో రేపు బుధవారం రోజు ఈ విధంగా చిన్నగా పసుపు ముద్దను చేసి ఆ పసుపు ముద్దని తమలపాకులో పెట్టండి. అంటే గౌరీమాతతో సమానం. పసుపు ముద్ద అంటే గౌరీమాతతో సమానం. అంతేకాదు, మనం ఎప్పుడైనా ఏదైనా శుభకార్యంలో, పూజలో, వ్రతాలలో గణపతి విగ్రహం ఫొటోస్ ఏవీ లేకపోతే పసుపుతో గణపతి విగ్రహాన్ని ఫోటోని తయారు అంటే గణపతిని పసుపు ముద్దతో తయారు చేసి దానికి మనం పూజలు చేస్తూ ఉంటాము. అలా కూడా మనకు గణపతిని స్వయంగా విగ్రహాన్ని పెట్టి పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా అద్భుతమైన శక్తిని కలిగి ఉన్నటువంటి పసుపుతో ఈ పరిహారాన్ని చేస్తే మీకు డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల దోషాలు తొలగిపోతాయి, నరదృష్టి తొలగిపోతుంది. ముఖ్యంగా మనం డబ్బు సంపాదించడంలో ఆటంకాలు ఎదుర్కొంటున్నాము అంటే అక్కడ ఖచ్చితంగా నరదృష్టి అనేది ఉంటుంది. ఆ నరదృష్టిని తొలగించుకోవటానికే పసుపుతో ఈ పరిహారం. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి ఎప్పుడైతే మనల్ని వీడి దూరంగా వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అయితే మరి శక్తివంతమైనటువంటి బుధవారం రోజు అన్ని కోరికలను తీర్చి మనకు ఎంతో జ్ఞానాన్ని ప్రసాదించి సంపదను, బుద్ధి, బలం, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో విజయాన్ని కలిగించే గణపతి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందవచ్చు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ పసుపు నీటిని ప్రతి బుధ అలానే గురువారం రోజుల్లో ఇంట్లో గోడలపైన చల్లాలి. అందులో తులసి ఆకు, పచ్చకర్పూరాన్ని వేసి చల్లితే ఇంకా మంచిది. అదేవిధంగా మనం రేపు బుధవారం రోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే పరిహారాలకి గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి. గాజు గ్లాసుతో పూజ చేసినప్పుడు మాత్రమే మనకు కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో పసుపుని వేసి నీటిని పోయాలి. మనం పరిహారాలకే కదా అని శ్రద్ధ లేకుండా ఏవి పడితే అవి మురికి నీటిని పోసి నమ్మకం లేకుండా పరిహారాలు చేస్తే ఎప్పటికీ ఫలించవు. నమ్మకంతో దైవంపై భారాన్ని ఉంచి ఈ పరిహారాన్ని చేయండి. పైసా ఖర్చు లేకుండా పరిహారం చిన్నదైనా అద్భుత ఫలితాలను పొందవచ్చు. అయితే ఇలా ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో పసుపుని వేసి అందులోనే మనకు ఒక మందారం పువ్వుని వేసి ఆ pasupu నీటి గ్లాసుని గణపతి ఫోటో ముందు పెట్టండి. మందారం puvvu ఎర్రగా ఉండాలి. అంటే రకరకాల మందారం పుష్పాలు ఉంటాయి కదా, అందులో మనం ఎర్రని పుష్పాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఈ ఎర్రని పుష్పాన్ని pasupu నీటిలో వేయటం వల్ల గణపతి అనుగ్రహం లభిస్తుంది. pasupu నీరు పవిత్రమైనటువంటిది. ఎర్రని mandharam puvvu గణపతికి ఇష్టం. ఇలా ఎర్రని mandharam puvvu pasupu నీటిలో వేసి పూజ గదిలో పెట్టడం వల్ల గణపతి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు కష్టాల నుండి విముక్తిని పొందుతాము. గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలు అనుకూలిస్తాయి. గ్రహాల అనుకూలత పొందాము అంటే చాలు, జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. అష్టకష్టాలు పడుతున్న వారైనా సరే ఖచ్చితంగా ఈ విధంగా పరిహారం చేస్తే కష్టాల నుండి బయటపడవచ్చు. అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవలసినది ఏమిటి అంటే గనక మనం ఈ పరిహారాలు చేశాము అని సైలెంట్గా ఉండకూడదు. అంటే మన పని మనం చేస్తూ ఈ పరిహారాలు చేయటం వల్ల మనకు ఆటంకాలు రావటానికి కారణమైన దుష్టశక్తుల ప్రభావం తగ్గుతుంది. అలానే మనకు దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాల యొక్క చెడు ప్రభావాలు తగ్గిపోయి గ్రహాలు అన్నీ అనుకూలిస్తాయి. అంతే తప్ప పరిహారాలు అనేవి ఎప్పుడూ కూడా డబ్బుని ఆకాశం నుండి పడేలాగా చేయవు. కానీ జాతక దోషాలే ప్రతి మనిషికి కూడా చాలా రకాల సమస్యను తెచ్చిపెడతాయి. ఈ గ్రహాల దోషాల నుండి బయటపడాలి. ముఖ్యంగా గురుగ్రహం అనేది ఎవరికైతే అనుకూలంగా ఉంటుందో అలాంటి వారి జీవితంలో మట్టి పట్టిన బంగారంలా మారుతుంది. అలా మరి గురుగ్రహం మనకు అనుకూలంగా మారాలి అంటే ప్రతి గు- గురువారం అలానే బుధవారం రోజుల్లో పసుపుతో పరిహారం చేయాలి. ఇలా చేయటం వల్ల బుధగ్రహం మరియు గురుగ్రహం రెండూ కూడా అనుకూలిస్తాయి. అందువల్ల మన జాతకంలో దోషాలు తొలగిపోయి మనం ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది, విజయం సాధించవచ్చు. కష్టాలను ఎదుర్కొనే ధైర్యం అనేది వస్తుంది. ముఖ్యంగా కష్టాలను ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. ఇక మనం ముందుకు సాగేదాని అంటే ముందుకు ఇంకా ముందుకి పోవటానికి ప్రేరేపించేది దైవశక్తి. ఆ దైవశక్తి మనకు కావలసినంత వస్తుంది. కాబట్టి ఈ విధంగా pasupu నీరు మందారం పువ్వుతో ఈ పరిహారం చేయండి. ఇలా గణపతి ముందు pasupu నీళ్లు మందారం puvvu పెట్టి ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు చెప్పుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి.
తరువాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ నీటిని, ఆ పువ్వుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీ పాపాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయి. దరిద్రాలు మిమ్మల్ని పట్టి వేడిస్తు వే అంటే వేధిస్తున్న వాటి నుండి కూడా విముక్తిని పొందవచ్చు. తెలుసుకున్నారు కదా రేపు బుధవారం రోజున పసుపు నీళ్లు మందారం పువ్వుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.